TNGOs నూతన భవనానికి భూమి పూజ చేసిన రాష్ట్ర అధ్యక్షులు జగదీశ్వర్, కార్యదర్శి ముజీబ్. సంగారెడ్డిలోని బైపాస్ రోడ్లో టీఎన్జీఓ భవన నిర్మాణం కొరకు ప్రభుత్వం కేటాయించిన స్థలంలో టీఎన్జీఓ సంఘం సంగారెడ్డి జిల్లా అధ్యక్షులు ఎండి జావీద్ అలీ అధ్యక్షతన ఏర్పాటు చేసిన భూమి పూజ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా టీఎన్జీఓ కేంద్ర సంఘం అధ్యక్షులు మారం జగదీశ్వర్, కేంద్ర సంఘం ప్రధాన కార్యదర్శి ముజీబ్, జిల్లా అడిషనల్ కలెక్టర్ చంద్రశేఖర్ హాజరయ్యారు. ఈ సందర్భంగా కేంద్ర సంఘం అధ్యక్షులు మారం జగదీశ్వర్, కార్యదర్శి ముజీబ్లు మాట్లాడుతూ TNGOs కు స్థలం కేటాయించినందుకు ప్రభుత్వానికి మరియు జిల్లా మంత్రి దామోదర రాజనరసింహ, ఇన్ఛార్జ్ మంత్రి కొండా సురేఖ, TGIIC chairman Nirmala Jaggareddy, MLA Chinta Prabhakar, జిల్లా collector Valluri Kranti, additional collector Chandrasekhar, RDO Ravinder Reddy, MRO దేవదాసులకు ప్రత్యేకంగా టీఎన్జీఓ సంఘం పక్షాన కృతజ్ఞతలు తెలియజేశారు. టీఎన్జీఓ జిల్లా అధ్యక్షుడు ఎండి జావిద్ అలీ మాట్లాడుతూ ఈ భవన నిర్మాణానికి స్థలాన్ని కేటాయించినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేశారు. అదేవిధంగా అందరి సహాయ సహకారాలతో భవన నిర్మాణాన్ని త్వరలోనే పూర్తి చేస్తామని ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి వి రవి, అసోసియేట్ అధ్యక్షులు కస్ని శ్రీకాంత్, పి వెంకట్రెడ్డి, కోశాధికారి శ్రీనివాస్, కేంద్ర సంఘం సభ్యులు నిర్మలా రాజ్కుమారి, రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ గౌస్ హాష్మితో పాటు జిల్లా ఉద్యోగులు, సంఘం సభ్యులు పాల్గొన్నారు.
చేశాం. మాకు ఎప్పటికప్పుడు మాట్లాడుతూనే మరి ప్రభుత్వం కొంచెం మీరు ఉద్యోగులుగా ఎక్కువ శ్రమపడండి, మీరు వచ్చిన ట్యాక్సులతోనే మీకు కూడా ఇవన్నీ ఇస్తామని చెప్పినాం. మేము కూడా అలాగే కష్టపడుతున్నాం. మరి ముఖ్యమంత్రి గారు ఏ సూచనలు సలహాలు ఇచ్చినా ఇలా ఉద్యోగ సంఘాలుగా, ఉద్యోగ సంఘ నాయకులుగా మరి వారికి కూడా మేము తెలియజేశాం. మా ఉద్యోగుల జీతభత్యాలు కూడా మీరు ఇవ్వండి, ఇంకా కష్టపడతారంటే దాన్ని కూడా సానుకూల స్పందించి దాదాపు 3 గంటలు మాట్లాడి అన్ని సమస్యలు పరిష్కరిస్తాను. ఈ మధ్యనే ఒక 3-man committee ఉన్నది, సబ్ కమిటీ, ఆ కమిటీలో కూడా చర్చిస్తామన్నందుకు ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలుస్తున్నాం. ఇవాళ నిజంగా వాస్తవానికి చాలా సంతోషం అనిపిస్తుంది. రాత్రి 9:30కి చెప్పగానే మేము కూడా రావడం జరిగింది. మా రెవెన్యూ ఉద్యోగులైనా మా ఉద్యోగులు ఇలా అందరూ సహకరించి ఓ టీఎన్జిఓ సంఘం మీద ఒక ప్రేమతోని ఒక ఉద్యమ సంఘంగా గుర్తించి ఇలా అలాట్ చేసిన ల్యాండ్ మేము దుర్వినియోగం చేయకుండా ఇక్కడ మా ఉద్యోగులకే కాదు ప్రజలకు సేవ చేసే బాధ్యతను కూడా టీఎన్జిఓ సంఘం తీసుకుంటుంది. మీకు తెలుసు, చలివేంద్రాలు అయితేంది, చల్ల కార్యక్రమం పెట్టడం, ఉద్యమాల్లో పాల్గొన్న సందర్భాన్ని మీకు తెలియజేస్తున్నాం. టీఎన్జిఓ సంఘం అంటే ఓన్లీ ఉద్యోగులకే అనుకుంటారు. గతంలో మన బ్లడ్ డొనేషన్ క్యాంప్ మనం చూసినాం, మెగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ దాదాపు 500 మంది బ్లడ్ ఇచ్చిన ఉద్యోగులు చేస్తాం. మీరు కూడా మా ఉద్యోగులకు అంతే బాధ్యతగా సహకరించండి. గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి మేము వాగ్దానం చేస్తున్నాం, ఉద్యోగులుగా ఈ ప్రభుత్వాన్ని నెంబర్ 1 స్థానానికి తీసుకుపోతాం, మా సమస్యలు పరిష్కార మార్గంగా మీరు ఆలోచిస్తారని కోరుతూ నాకు ఇచ్చిన అవకాశానికి కృతజ్ఞతలు. గతంలో టీఎన్జిఓ సంఘానికి 10 గుంటల ల్యాండ్ అలాట్ అయితే దానికి గాను ఈరోజు బదులుగా ఇక్కడ మళ్ళా 10 గుంటల ల్యాండ్ ఇవ్వడం జరిగింది. జిల్లా కలెక్టర్ గారు అప్పుడు ఫోన్ చేస్తూ ఇలా వేదిక మీద ఉన్న అడిషనల్ కలెక్టర్ గారు చంద్రశేఖర్ గారు ఫోన్ చేసి అక్కడ మహిళా సమాఖ్య వారికి పెట్రోల్ బంక్ శాంక్షన్ అయింది, ఆ ప్లేస్ అయితే కన్వీనియంట్గా ఉంటుంది, దానికి బదులు ఇక్కడ ప్లేస్ ఇస్తా అన్నందుకు మాట మీద నిలబడి దానికి బదులు ఇది మన కలాట్ చేసిన జిల్లా కలెక్టర్ గారికి, అలాగే అడిషనల్ కలెక్టర్ గారికి, ఎంఆర్ఓ గారికి, ఆర్డీఓ గారికి ఈ అలాట్ కావడానికి సహకరించిన వైద్య శాఖ మార్చులు దామోదర రాజనరసింహ గారికి, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కొండ సురేఖ గారికి, అలాగే industrial chairman madam Nirmala Jaggareddy గారికి, లోకల్ ఎమ్మెల్యే చింత ప్రభాకర్ గారికి, అలాగే దీనికి సహకరించిన అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, టీఎన్జిఓ సంఘం అంటేనే ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో ఉద్యోగుల పక్షాన కాకుండా ప్రజల పక్షాన కొట్లాడి తెలంగాణ రావడానికి ముఖ్య భూమిక పోషించినవి. ఆ రోజు ప్రభుత్వాలు అలాట్ చేసిన ల్యాండ్లనే వచ్చిన పైసలతోనే అప్పుడు ఉద్యమాలు చేసిన సంగతి మీ అందరికీ తెలుసు. ఈరోజు కేంద్ర సంఘం కట్టుకున్న భవనం నాంపల్లిలో ఆ రోజు చెన్నారెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అప్పుడు స్వామినాథన్ గారు అధ్యక్ష స్థానంలో ఉండే ఆ పక్కకే అక్కడ ల్యాండ్ ఇచ్చి బిల్డింగ్ కట్టించిన సంగతి మీ అందరికీ తెలుసు. తర్వాత కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాగానే రెండో ఫ్లోర్కు డబ్బులు ఇచ్చి కట్టిన సంగతి. మరి ఇలా అన్ని జిల్లాలో ఇటువంటి భవనాలు, కమర్షియల్ కాంప్లెక్స్లు ఉండడం వల్లనే ఆ రోజు ఉద్యోగులకైనా సేవ చేసుకునే ప్రజలకు కూడా సేవ చేసే సంఘం టీఎన్జీఓ సంఘం. మొన్ననే ముఖ్యమంత్రి గారిని కలిసినప్పుడు మా టీఎన్జీఓ సంఘానికి ట్యాక్సెస్ సార్, 2019లో ఒక జీవోని తీసుకొచ్చి మళ్ళీ ట్యాక్స్ కట్టాలంటే టీఎన్జీఓ సంఘం తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించింది. ఉద్యోగులకే కాకుండా ప్రజలకు సేవ చేసే సంఘం టీఎన్జీఓ సంఘం. దీనికి ఆఫీస్ నోట్ ఇచ్చేసి సీఎం నోటు పంపి దీనికి కమర్షియల్కైనా ఆఫీస్కైనా ఎటువంటి ట్యాక్స్ తీసుకోరాదని మున్సిపల్ మన దానకిషోర్ గారికి నోటు ఇచ్చిన సంగతి గుర్తు చేస్తూ గౌరవనీయుల ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి ఈరోజు ఇంత ల్యాండ్ బదులు ల్యాండ్ ఇచ్చి ఇలా ఎన్ని చిక్కులున్నా, ఎన్ని కోర్టు కేసులున్నా కోర్టు కేసు కూడా మనకు అనుకూలంగా తీర్పు రావడం, ఇవాళ ఇవ్వడం, మేము కూడా ఇక్కడ ఉన్న నాయకులనైనా కలెక్టర్ గారిని అభినందించడానికి, కృతజ్ఞతలు చేయడానికి రావడం జరిగింది. మొన్ననే లాంచ్ చేసి చూసారు భూభారతి. ముఖ్యమంత్రి గారు స్పెషల్గా భూభారతి అనే కార్యక్రమాన్ని తీసుకొని అలా ఉన్న ధరణిలో ఉన్న లోపాలను సవరిస్తామని చెప్పి పైలట్ ప్రాజెక్టుగా కొన్ని మండలాలను తీసుకున్నందుకు గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ అలాగే నమస్కారాలు తెలియజేస్తున్నాం.
మరి తెలంగాణ ఎన్జిఓస్ కేంద్ర సంఘం, తెలంగాణ ఎన్జిఓస్ సంగారెడ్డి జిల్లా ఆలోచన మేరకు నిరంతరంగా గత సంవత్సరాల నుంచి మీరు పోరాడి మరి అటు గౌరవ కలెక్టర్ గారు, గౌరవ యాంత్రాంగం, మరి దాంట్లో సహాయం సహకారం అందించిన ప్రజాప్రతినిధులకు అందరికి కూడా మరోసారి ఉద్యమ అభినందనలు తెలియపరచుకుంటూ, ఇదంతా కూడా సంగారెడ్డి జిల్లా ఉద్యోగుల పట్టుదల, మీ ఆలోచన విధానం, తెలంగాణ ఉద్యమంలో మీరు పనిచేసిన తీరు, తెలంగాణ ఎన్జిఓస్ కీర్తిని పెంచిన తీరు, నిరంతరంగా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అటు ప్రజల కోసం, ఇటు ఉద్యోగుల కోసం, ప్రభుత్వం కోసం, ప్రభుత్వం ఇచ్చిన సంక్షేమ పథకాలను గడప గడప మోస్తూ ఏ ప్రజలైతే మరి మనకు ట్యాక్సెస్ కడుతున్నారో ఆ మనం జవాబుదారీ వ్యవస్థలో ఉండి వారు కట్టిన పన్నులతోనే మనం జీతభత్యాలు తీసుకుంటాం కాబట్టి జవాబుదారీ వ్యవస్థలో ఉన్నాం. ఆ జవాబుదారీ వ్యవస్థలోనే ప్రజలకు సేవ చేయాలి కాబట్టి ఖచ్చితంగా తెలంగాణ ఎన్జిఓస్ అంటే ఒక బ్రాండు. 80 సంవత్సరాలు మరి ప్రపంచంలో రెండే యూనియన్లు ఉన్నాయి. రష్యాలో ఒకటి ఉంది, అది దాని వయసు 82 సంవత్సరం. తెలంగాణ ఎన్జిఓస్ వయసు 80 సంవత్సరాలు. మొన్న గౌరవ ముఖ్యమంత్రి గారితో కలిసినప్పుడు ఇందాక రాష్ట్ర అధ్యక్షులు అన్నట్లు అనేక విషయాలపైన 45 నిమిషాలు వారి ఇంటిపైన సమయం ఇచ్చారు. చాలా విషయాలు వారితో మాట్లాడడం జరిగింది. మరీ ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారి బాధ్యతలు స్వీకరించిన తర్వాత అనేక వారికి అనుమానాలు ఉండే, ఆ అనుమానాలన్నీ కూడా క్లారిటీగా చెప్పడం జరిగింది. మేము చాలా స్పష్టంగా చెప్పినాం, 100కు 100% మేము సహకరించడానికి సిద్ధంగా ఉన్నాం. మాది సాయిబాబా సిద్ధాంతం, మీరు మమ్మల్ని చూస్తే మేము మిమ్మల్ని చూస్తాం. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల బతుకులు చిన్న బతుకులు, ఒక ఇంక్రిమెంట్ వస్తే అర్ధ కిలో మిఠాయి తీసుకుపోయే బతుకులు. అట్లాంటి ఉద్యోగుల పైన ఆజమాయిష్ చేయొద్దని చెప్పినాం. వారు దాన్ని కూడా ఒప్పుకున్నారు. మరి మిగతా కొన్ని అంశాలపైన కూడా వారు స్పందించడం జరిగింది. మీరు అందరూ కూడా చూసిండ్రు. ఈరోజు తెలంగాణ ఎన్జిఓస్ కేంద్ర సంఘం చాలామంది చాలా విషయాలు మాట్లాడుతున్నారు. వాస్తవానికి కూడా 5 నుంచి 6 ఇంక్రిమెంట్లు రాలే, మెడికల్ హెల్త్ కార్డు నడుస్తలేదు, 317 జీవోల సమస్యలు పరిష్కారానికి రాలేదు, చాలా సమస్యలు ఉన్నాయి. కానీ ముఖ్యమంత్రి గారు ఒకటే విషయం చెప్పిండ్రు, మీరు ఎవరిని నమ్మొద్దు, మీ రేవంత్ అన్నని నమ్మండి, మీ ముఖ్యమంత్రిని నమ్మండి, మీకు రూపాయి రూపాయి ఇవ్వవలసిన బాధ్యత నా పైన ఉంది, నేను ఇస్తా, ఒక్క రూపాయి కూడా మీకు ముంచే అవకాశం లేదు. నేనేమనుకున్నా అంటే ఆ రోజు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ రోజు ఉన్న ప్రభుత్వాలకు 3,00,050 కోట్ల రూపాయలే అప్పు ఉందనుకున్నా, కానీ దాదాపు 6 లక్షల పైచీలకు అప్పు ఉంది. నెల అయితే 5,000 కోట్ల రూపాయలు. 28, 29 తేదీ నుండే 10వ తేదీ లోపల రామకృష్ణారావు గారికి చెప్పి ఏనైనా అప్పు తీసుకురండి, 5,000 కోట్ల రూపాయలు మిత్తి కట్టాలని చెప్తా ఉన్నా. ప్రతి నెల 5,000 రూపాయలు 5 కోట్ల వేల రూపాయలు మిత్తి కడుతున్నా కాబట్టి మీ పైసలు ఆగినాయి, కానీ మీకు ఇబ్బంది పెట్టాలన్నది నా ఆలోచన కాదని చెప్పిండ్రు. వారికి కృతజ్ఞతలు కూడా తెలియపరిచినాం. మీ ద్వారా కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఈ ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం, ఈ ప్రభుత్వం ఉద్యోగుల ప్రభుత్వం. దానికి నిదర్శనమే ఈరోజు గౌరవ కలెక్టర్ గారు, గౌరవ అడిషనల్ కలెక్టర్ గారు, వీరందరూ కూడా ఎన్ని కార్యకలాపాలు ఉన్నప్పటికీ కూడా మన కోసం టైం కేటాయించి న్యాయస్థానాల పోరాటాలు చేసి మీ అందరి ఆలోచనతోని ఈరోజు మళ్ళీ ఒక 1000 గజాల భూమి తీసుకోవడం అంటే ఆషామాషి వ్యవహారం కాదు. ప్రభుత్వం చాలా స్పష్టంగా ఉంది, పైరవీలు చేసే సంఘాలకు బొందకు కూడా జాగిస్తలేదు, కానీ మీకు 1000 గజాలు ఇచ్చింది అంటే మీరు చేస్తున్న పని, మీరు మాట్లాడుతున్న తీరు, మీరు ప్రభుత్వానికి సహకరిస్తున్న మీ పద్ధతి, ప్రజలకు సేవలు అందిస్తున్నారు కాబట్టే ప్రభుత్వం కూడా మన వైపు చూస్తుంది. మన సమస్యలన్నీ కూడా అతి త్వరలో పరిష్కరిస్తాం. నిన్న భూభారతి మీటింగ్ జరిగింది. ఆ భూభారతి మీటింగ్లో కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా ఎక్సలెంట్గా స్పందించారు. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల కోసం మాట్లాడడం జరిగింది. మేమందరం కూడా హర్షిస్తూ ఉన్నాం. అయితే విఆర్ఓల వ్యవస్థ పైన కూడా గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరినాం. ఇప్పుడు ఇక్కడ నుంచి నేరుగా గౌరవ మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని కలవడానికి పోతున్నాం జగదీశన్న గారి నాయకత్వంలో. విఆర్ఓల సమస్య ఏదైతే ఉందో ఈరోజు చివరి తేదీ, మీరు ఆప్షన్స్ ఇవ్వండి, ఎగ్జామ్ రాయండి అని చెప్పిండ్రు. ఆ ఎగ్జామ్ రాసే అవకాశం లేదు సార్, ఉద్యోగులంతా కూడా 20 సంవత్సరాలు 30 సంవత్సరాలు సర్వీస్ చేసిన వాళ్ళు ఈరోజు మళ్ళీ షరతులు పెట్టి మీరు ఎగ్జామ్లు పెడితే ఇది భావ్యం కాదని చెప్పినాం. దానికి రండి మాట్లాడదామన్నారు. ఖచ్చితంగా విఆర్ఓల సమస్య కూడా పరిష్కారం చేస్తాం. మిగతా అన్ని సమస్యలు పరిష్కారం చేసే బాధ్యత తీసుకున్నాం కాబట్టి ఆ సమస్యలు పరిష్కారం చేస్తాం. మీరు కూడా గట్టిగా పనిచేయండి. మీతోని తెలంగాణ ఎన్జిఓస్ కేంద్ర సంఘం ఉంది. అతి త్వరలో 80 సంవత్సరాల కార్యక్రమం పెడుతున్నాం. ఆ 80 సంవత్సరాల కార్యక్రమానికి కూడా దాదాపు 2 లక్షల ఉద్యోగులతోని తెలంగాణ ఎన్జిఓలకు ఉన్న సభ్యత్వం మొత్తం కూడా మరి సికింద్రాబాద్లో ఉన్న పరేడ్ గ్రౌండ్లో మీటింగ్ పెడుతున్నాం. దానికి గౌరవ ముఖ్యమంత్రి గారు వస్తాను మాట కూడా ఇచ్చిండ్రు. వారిని పిలిపించి అన్ని సమస్యలు ఆ వేదిక పైన వారి నోరుతోనే విని ఆ సమస్యలన్నీ కూడా పరిష్కారానికి వస్తాయని మీకు మాట ఇచ్చుకుంటూ आप तमाम का मैं खैर मकदम करता हूँ. काफ़ी खुशी की बात है.
నా తోటి సహోద్యోగులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. సో ఈ కార్యక్రమం ఈరోజు జరగడానికి ముఖ్యమైనటువంటి కారణము ఈ భూమి అనేది కొంత ఇష్యూ ఉండి ఆ ఇష్యూని మనం సాల్వ్ చేసే విధంగా ఎప్పటికప్పుడు కోర్టుతోటి మనము కోర్టులో మనం కౌంటర్స్ వేసుకొని ఆర్డర్స్ తెచ్చుకోవడానికి కృషి చేసినటువంటి ఆర్డీఓ గారికి అండ్ అట్లాగే తహసీల్దార్ గారికి, వారిని ఫాలోఅప్ చేస్తున్నటువంటి జావేద్ అలీ గారికి, ఎప్పటికప్పుడు సూచనలు చేస్తున్నటువంటి మనకు జిల్లా కలెక్టర్ గారికి, వారికి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం అందరం కూడా ధన్యవాదాలు తెలుపుకోవాలి. ఎందుకంటే వారి వల్లనే ఈరోజు మనకి ఈ భూమి అనేది మనకు కోర్టు నుంచి మనకు ఆర్డర్ రావడంతో మనకి సాధ్యమైంది. సో ఇది కొంత మనం ఎక్స్పెక్ట్ చేయనప్పటికీ ఈ భూమి, ఇది ఆల్టర్నేట్ భూమి ఇవ్వడానికి మనకు అక్కడ ఇందిరా మహిళా శక్తిలో భాగంగా మనకు ఇచ్చినటువంటి పెట్రోల్ బంక్ ఏదైతే ఉందో ఆ శాంక్షన్ని బేస్ చేసుకొని ఇక్కడ వాళ్ళకి ఈ ల్యాండ్ ఇవ్వడం జరిగింది. But at the end of the day మనందరికీ కూడా ఈ ల్యాండ్ మనకు TNGOs ప్రభుత్వానికి ఫేవర్గా రావడం అనేది చాలా శుభసూచకం. సో దీన్ని మనం కాపాడుకోవాలి అండ్ అట్లాగే ప్రజా ప్రయోజన అవసరాల కోసమే దీన్ని వినియోగించాలని చెప్పి సంఘం తరఫున కూడా నేను ఆ సంఘానికి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. సో అట్లాగే మా జగదీశ్వర్ గారు నాతోటి ఆల్మోస్ట్ అంటే 13 సంవత్సరాల నుంచి మాకు పరిచయము. నేను సర్వీస్లో ఉద్యోగం జాయిన్ అయినప్పటి నుంచి మేమందరం అప్పుడంతా కూడా కలిసి తిరిగే వాళ్ళము. ప్లస్ ఈవెన్ మన తెలంగాణ ఉద్యోగ సాధనలో కూడా అప్పుడు దీనన్న స్వామిగౌడ్ గారు, తర్వాత రాజేశ్వర్ గారు, అందరితోటి మేము అక్కడ కలిసి ఉండేవాళ్ళము. సో ఉద్యోగుల సంఘం అని TNGOs అనేది నాకు చాలా చాలా దగ్గర ఉన్నటువంటి సంఘం నాకు ఇది. సో ఇది ఎందుకంటే మా మామగారు కూడా దీనికి సంబంధించినటువంటి దాంట్లో యాక్టివ్గా పార్టిసిపేట్ చేసేవాళ్ళు. సో ఓవరాల్గా ఈ నన్ను ఇక్కడ ఆహ్వానించినందుకు అండ్ అట్లాగే ఈ భవనాన్ని అంటే ఇంకా ఫర్దర్ శాంక్షన్స్ కోసం కూడా మనకి ఇంకా కొంత మనం కృషి చేయాల్సిన అవసరం ఉంది. సో కొంత ఫండింగ్ కూడా అవసరం ఉంది. సో దానికి కూడా మనము కొంచెం ప్రయత్నం చేద్దాము. అందరం కలిసి ప్రయత్నం చేస్తే మనం కూడా ఈ సంఘము దీనికి సంబంధించిన.
ఏమన్నా మన పబ్లిక్ ఉపయోగపడే విధంగా ఏదైనా చేయాలని చెప్పి నేను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ నమస్కారాలు తెలుసుకుంటాను.
లోకల్ బాడీ గారికి స్వాగతం స్వాగతం. We heartfully very much thankful to sir. Sir కూడా మాకు ఎప్పుడు వెనువెంట ఉండి ప్రతి విషయంలో మమ్మల్ని గైడ్ చేస్తూ ఈ యొక్క స్థలం ఇప్పించినందుకు అడిషనల్ కలెక్టర్ గారు, లోకల్ బాడీ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. అదేవిధంగా మా రాష్ట్ర నాయకులు జగదీష్ గారు రాగానే ఫస్ట్ సార్నే యాడ్ చేసిండు. ఎక్కడ ఉన్నాడు సార్, ఎక్కడ సార్, సార్ ఫోన్ చేసి మమ్మల్ని గుర్తు చేసి మళ్ళీ thank you very much sir.
ఇంకెట్లున్నారు అందరు రాజశేఖర్.
ఇప్పుడు.
సమావేశానికి ముఖ్య అధ్యక్షత వహిస్తున్న అన్న జావేద్ అలీ గారికి, ముఖ్య అతిథులుగా విచ్చేసిన టీఎన్జీఓస్ రాష్ట్ర అధ్యక్షులు జగదీష్ అన్న గారికి, ప్రధాన కార్యదర్శి ముజీబ్ అన్న గారికి, అలాగే విశిష్ట అతిథిగా విచ్చేసిన జిల్లా అదనపు కలెక్టర్ చంద్రశేఖర్ గారికి, మరియు తహసీల్దార్ దేవిదాస్ గారికి, మరియు టీఎన్జీఓస్ యూనియన్ జిల్లా అసోసియేట్ అధ్యక్షులు శ్రీకాంత్ గారికి, వెంకటరెడ్డి గారికి, కోశాధికారి శ్రీనివాస్ గారికి, రాష్ట్ర సంఘ బాధ్యులు నిర్మలా మేడం గారికి, గౌశాష్మి గారికి, పంచాయత్ సెక్రటరీ ఫోరం రాష్ట్ర అధ్యక్షులు బర్రాం గారికి, తాలూకా అధ్యక్ష కార్యదర్శులు అండ్ కార్యవర్గ సభ్యులకు, మరియు ఇక్కడ విచ్చేసిన ఉద్యోగస్తులందరికీ, తెలంగాణ ఎన్జిఓ క్లాస్ ఫోర్ సంఘం అధ్యక్ష షరీఫ్ గారికి, అలాగే కార్యదర్శి నాగరాజు గారికి మరియు అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ఈ ల్యాండు మాకు అలాట్ చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. దీనికి అహర్నిశలు పోరాటం చేసారు మా జావేద్ అలీ, శ్రీకాంత్, వెంకటరెడ్డి, శ్రీనివాస్ గారు. రాత్రి పగలు ఎక్కడ లేకుండా పోలీస్ స్టేషన్ హాలిడే వచ్చిందంటే పోయి పోలీస్ స్టేషన్లో కూర్చుండు, లేకపోతే సార్ దగ్గర కూర్చుండు, ఒకటే పని పెట్టుకున్నారు వాళ్ళు. మొత్తం మంది చేసుకోవడానికి సహకరించినందుకు అదనపు కలెక్టర్ గారికి, జిల్లా కలెక్టర్ గారికి, అలాగే వైద్య ఆరోగ్య శాఖ మంత్రివర్యులు దామోదర రాజనరసింహ గారికి, ఇన్ఛార్జ్ మంత్రివర్యులు కొండా సురేఖ గారికి, టీజీఐఐసి చైర్మన్ శ్రీమతి నిర్మలా జగ్గారెడ్డి గారికి, సంగారెడ్డి జిల్లా శాసనసభ్యులు చంద్రబాబు గారికి, మరియు ఎంపీ రఘునందన్ రావు గారికి, అడిషనల్ కలెక్టర్ రెవెన్యూ శ్రీమతి మాధురి గారికి, ఆర్డీఓ రవీందర్ రెడ్డి గారికి, ఎంఆర్ఓ దేవిదాస్ గారికి, అందరికంటే ముఖ్యంగా sir additional collector Chandrasekhar sir గారికి. సార్కి అయితే మా జావేద్ అలీ గారు రోజు ఫోన్ చేసి మెసేజ్లు పెట్టి అవి పెట్టి బాగా సతాయించిండు సార్కు. దీని ల్యాండ్ కోసము దానికి సహకరించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఉద్యోగస్తులకు అందరికీ, తాలూకా అధ్యక్ష కార్యదర్శులు మరియు కార్యవర్గ సభ్యులకు, మరియు print and press media, print and electronic media అందరికీ కూడా తెలంగాణ ఎన్జిఓ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరు ఉంటేనే మేమున్నాము, మీరు రేపు పొద్దున పేపర్లు వేస్తే మాది ఉంటుంది కాబట్టి కంపల్సరీ మా బాధ్యత మాది 50% అయితే 50% బాధ్యత మీదే. ఇది పబ్లిక్లోకి తీసుకున్నది, ఈ ల్యాండ్ తెలంగాణ ఎన్జిఓ సంఘంకు సంబంధించినది అని చెప్పేసి మీరు సంగారెడ్డిలో ఉన్నా కానీ మొత్తం సంగారెడ్డి జిల్లాలో ఉన్న అందరు పబ్లిక్ తెలియజేయాలని కోరుకుంటున్నాం. మొత్తం NGO.
Thanks for watching NV News. Please like, share, and don't forget to comment. Please subscribe our channel and press bell icon.